అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్యలకి, జీవితంలో మనం అనుభవించేటటువంటి ప్రతి అనుభవానికి, మన జీవితం ఏ రకంగా ముందుకు వెళ్ళాలన్న దాని ప్రతిదానికి కూడా మనమే బాధ్యత తీసుకోవాలన్న దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. జీవితంలో చాలా సందర్భాల్లో అసలు జీవితం ఏ రకంగా వెళ్తుంది, ఏం జరుగుతుంది, ఏంటి నా జీవితంలో ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని అవమానాలు, నా జీవితంలో నేను విజయం సాధించగలుగుతానంటారా, ముందుకు తీసుకెళ్ళగలుగుతారా అనేటువంటి ఎన్నో రకాలైనటువంటి నిరాశ, నిస్పృహలు, బాధలు మన జీవితంలో ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. అయితే ఈ సమస్య వచ్చినప్పుడు, ఈ ఇబ్బంది వచ్చినప్పుడు నాకు ఎవరూ సహాయం చేయటం లేదు, చేయి అందించట్లేదు, నన్ను కనీసం ఓదార్చట్లేదు అనేటువంటి బాధ కూడా మన జీవితంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మన యొక్క ఆలోచన ధోరణి ఏ రకంగా ఉండాలన్న దాని గురించి మనందరం కూడా ఆలోచన చేయాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని మనమే మాత్రమే పరిష్కరించుకోవాలి, వేరెవరో వచ్చి ఈ సమస్యకి పరిష్కారం చూపించరు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలిగి ఆ సమస్యని ఏ రకంగా పరిష్కరించుకోగలగాలి అనేటువంటి ఆలోచన కూడా మనమే చేయాలి. ఏ మనిషి అయినా సరే జీవితంలో ఎదగటానికి ఎవరైనా చేయందిస్తే ఆ చేయందించినటువంటి వ్యక్తి చివరి వరకు ఉంటారా అంటే ఉండరు. ఆ జీవితంలో మధ్యలో ఎదురయ్యేటటువంటి ఎన్నో సమస్యల్ని మనమే పరిష్కరించుకోవాలి. ఎవరో వచ్చి ఆ సమస్యకి పరిష్కారం చూపించరు. ఎవరైతే కష్టపడి తన జీవితాన్ని తను మలుచుకుంటారో, వచ్చినటువంటి సమస్యలను పరిష్కరించుకోగలుగుతారో వాళ్ళు కొన్ని సందర్భాల్లో పడిపోయినా మళ్ళీ తిరిగి లేవగలుగుతారు. కారణం ఏంటంటే వాళ్ళ స్వయం కృషితో, వాళ్ళ కష్టంతో, వాళ్ళ తెలివితేటలతో వాళ్ళు ఎదిగారు కాబట్టి వచ్చినటువంటి సమస్యలను కూడా వాళ్ళే పరిష్కరించుకుంటారు, మరల తిరిగి ఎదిగేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఎవరి సహాయ సహకారాల వల్ల అయినా సరే ఎదిగినటువంటి వ్యక్తులు, ఎవరో సపోర్ట్ చేస్తే ముందుకెళ్ళినటువంటి వ్యక్తులు, వాళ్ళ యొక్క సపోర్ట్ కనుక లేకపోతే మళ్ళీ తిరిగి వాళ్ళ జీవితంలో ఎదిగేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి నీ జీవితంలో ఆనందం వచ్చినా, దుఃఖం వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ప్రతిదానికి నీదే బాధ్యత అనేటువంటి విషయాన్ని మనం గమనించగలగాలి. నిరంతరం నీ అంతటా నువ్వే స్ఫూర్తిని పొందాలి, నిన్ను నువ్వే ఓదార్చుకోవాలి. నువ్వు మంచి పని చేస్తే నిన్ను నువ్వే అభినందించుకోవాలి. జీవితంలో ఈ కష్టాలు, సుఖాలు, నష్టాలన్నీ కూడా మరి సర్వసాధారణం అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలిగి ఏది కూడా శాశ్వతంగా ఉండదు అనేటువంటి నిజాన్ని మనం గ్రహించగలగాలి. జీవితంలో వచ్చినటువంటి ఆనందము నిరంతరం ఉంటుందా అంటే ఉండదు. జీవితంలో వచ్చినటువంటి కష్టం కూడా నిరంతరం ఉంటుందా అంటే అది కూడా నిరంతరం ఉండదు. ఈ రోజు ఉన్నటువంటి ఈ స్థితి రేపు ఇలాగే ఉంటుందని ఎట్టి పరిస్థితులను గ్యారంటీ లేదు. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, ఆనందం అవ్వచ్చు, దుఃఖం అవ్వచ్చు.
జీవితం అంటేనే కష్టసుఖాలు కలగలిపి ఉన్నటువంటి అంశం అనేటువంటి విషయాన్ని మనం గ్రహించగలగాలి. ఏదైనా కష్టం వస్తే ఆ కష్టం వెంట సుఖం ఉంటుందని, ఏదైనా అపజయం వస్తే అపజయం తర్వాత విజయం ఖచ్చితంగా ఉంటుంది అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండాలి. మనిషి ఎప్పుడు కూడా ఆశావహ దృక్పథంతో ఉండాలి, పాజిటివ్ థింకింగ్తో ఉండాలి. ప్రతి దాంట్లోనూ తప్పును వెతుక్కుంటూ, ప్రతి దాంట్లోనూ లోపాలను వెతుక్కుంటూ ముందుకెళ్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. కొన్ని సందర్భాల్లో మనమే ఎక్కువగా క్రిటిసైజ్ చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. నీలో ఉన్నటువంటి లోపాలను భూతద్దంలో చూసుకొని, నీలో ఉన్నటువంటి బలహీనతల్ని భూతద్దంలో చూసుకొని, మరి మన జీవితం మీద మనమే విరక్తి చెందేటటువంటి పరిస్థితులు కూడా జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. అటువంటిది కాకుండా నీలో ఉన్నటువంటి అంశాలని నువ్వు చక్కగా అనలైజ్ చేసుకొని, నీలో ఉన్నటువంటి బలాలను కూడా నువ్వు తెలుసుకోగలిగి, నా ఈ బలహీనతలు నేను ఏ రకంగా తగ్గించుకోవాలి, నాలో ఉన్నటువంటి ఈ బలాలను నేను ఏ రకంగా పెంచుకోవాలి అనేటువంటి ఆలోచన ధోరణితో మనం కనుక ఉండగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. కాబట్టి నువ్వు ఏదైనా ఒక మంచి పని చేస్తే, నీలో ఉన్నటువంటి మంచి ఏదైనా ఉంటే నువ్వే నీ అంతటా నువ్వే దాన్ని పొగుడుకోవాలి, అభినందించుకోవాలి. నీలో ఉన్నటువంటి లోపాలను ఏదైనా ఉన్నట్టే దాన్ని సరి చేసుకునేటువంటి ఆత్మవిమర్శ చేసుకుని దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రతి కష్టాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని దాన్ని ఏ రకంగా బయటపడాలనేటువంటి ఆలోచనే చేయాలి తప్పించి, ఎవరి సహాయ సహకారాలు ఉంటేనే కానీ నేను ఈ సమస్య నుంచి బయటపడలేను అనేటువంటి ఆలోచన ధోరణి విడిచిపెట్టి నీ వంతు ప్రయత్నంగా నువ్వు ఏం చేయాలో ఆ రకమైనటువంటి ప్రయత్నం నువ్వు చేస్తే ఖచ్చితంగా నువ్వు విజయం సాధించగలుగుతావు. నువ్వు కష్టాల్లోంచి బయటపడగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. నిన్ను మించినటువంటి మోటివేటర్ మరొకరు ఎవరు ఉండరు. నువ్వు నిరంతరం నీతో నువ్వు మాట్లాడుకో, ఒక మంచి స్నేహితుడు నువ్వు పొందగలుగుతావు. చక్కటి సలహాలు ఆ స్నేహితుడు నీకు ఇస్తాడు. ఏ విధమైనటువంటి బాధ నుంచి అయినా ఓదార్చేటటువంటి ఓదార్పు ఆ స్నేహితుడి నుంచి నీకు దొరుకుతుంది. అంతేకాని బయట ఎవరో సహాయం చేస్తారు, ఎవరో ఓదార్చాలి, ఎవరో ఏదో చేయాలనేటువంటి ఆలోచన మానేసి ప్రతిదీ కూడా నువ్వే చేసుకోవాలనేటువంటి ఆలోచన ధోరణితో కనుక మనం ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. కష్టాలు వస్తున్నాయనంటే ఖచ్చితంగా నువ్వు భవిష్యత్తులో సుఖపడతావు అనేటువంటి అర్థం. అపజయం వచ్చిందని అంటే ఖచ్చితంగా నువ్వు విజయానికి చేరువవుతున్నావు అనేటువంటి ఆలోచనతో ఉండాలి. ఎవరైనా నిన్ను విమర్శిస్తున్నారని అంటే నువ్వేదో మంచి పని చేయబోతున్నావు అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండి నిరంతరం నువ్వు ఒక నేర్చుకునేటువంటి విద్యార్థిగా ప్రయత్నం చేసి కష్టాల నుంచి బయటపడేటువంటి ఆత్మవిశ్వాసంతో కనుక ముందుకెళ్తే ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు. ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణి అలవాటు చేసుకొని విజేతలుగా నిలవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఓపికగా వీడియో చేసినటువంటి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.